ప్రేరణ సిద్ధార్థకి చదువు చెప్పే మాస్టర్ వాళ్ళు ప్రాపర్టీ దగ్గర తీసుకొచ్చి, ఈ ప్రాపర్టీలో మీరు కాఫీ షాప్ రన్ చేసుకోండి, అలాగే కాఫీ షాప్ మీదే కాకుండా మీ చదువు మీద కూడా దృష్టి పెట్టండి, మీరు చదువే మీ లైఫ్లో నిలబెడుతుంది, జాగ్రత్త అని చెప్పి ఆ ప్రాపర్టీ అప్పచెప్పి అక్కడ నుండి మాస్టర్ వెళ్ళిపోతారు. అప్పుడు ప్రేరణ సిద్ధార్థ చాలా సంతోషంగా ఉంటారు. కట్ చేస్తే ప్రేరణ ఇంటికి వచ్చేసరికి వాళ్ళ అమ్మ ఉండదు. అప్పుడు వాళ్ళ చెల్లిని అడుగుతుంది, ఏమో నువ్వు వచ్చిన తర్వాత అమ్మ వెళ్ళిపోయింది మళ్ళీ రాలేదు అని అంటది. ఈ లోపు వాళ్ళమ్మ మావయ్య వస్తారు. ఏంటమ్మా ఎందుకు వెళ్ళావా ఇంటికి, నేను చెప్పినా కూడా వెళ్ళటం మానట్లేదు నువ్వు, ఎందుకమ్మా ఇప్పటికే మా నాన్న లేడు, ఇప్పుడు తల్లి లేకుండా కూడా చేసేస్తాడా ఘనగాడు, ఆ ఘనగాడు మంచోడు కదమ్మా, నిన్ను ఏదైనా చేస్తే మా బతుకులు ఏంటి అని గట్టిగా నిలదీస్తుంది. అప్పుడు వెంటనే మీ జీవితాలు నా జీవితం బాగుపడాలంటే మీ నాన్న బాగుండాలి కదా, ఆ ఘనగాడు మీ నాన్నకి సరైన ట్రీట్మెంట్ అందించట్లేదేమో నాకు అనుమానం వచ్చి ఆ రిపోర్టు మందులు వేరే డాక్టర్ గారి దగ్గర చూపిస్తే ఆ జబ్బుకి నయమయ్యే వైద్యం అందట్లేదు, బలంగా బతుకుండటం కోసం బలమైన మందులే ఇస్తున్నారని చెప్పారు అని చెప్తుంది. ఏంటమ్మా నువ్వు చెప్తుంది నాన్నకి సరైన ట్రీట్మెంట్ అందట్లేదా అంటది ప్రేరణ. ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళి నాన్నకు నేను ట్రీట్మెంట్ చేయిస్తానంటది. వద్దమ్మా ఘన మంచోడు కాదమ్మా అని అంటే, లేదమ్మా నేను చూసుకుంటాను కదా మీరేం టెన్షన్ పడొద్దు అని అక్కడ ప్రేరణ ఘన వాళ్ళ ఇంటికి డాక్టర్ గారిని తీసుకుని వెళ్తుంది. ఈ లోపు ఘన వాళ్ళమ్మ, ఏంటే నువ్వు వాచ్మెన్ ఉద్యోగం చేస్తున్నావా ఏంటి, ఈ 24 గంటలు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు అని అంటది. లేదు మా నాన్న కోసం వచ్చాను, మా నాన్నకి సరైన ట్రీట్మెంట్ అందుతుందా లేదా అని నేను డాక్టర్ని పరీక్షించడానికి తీసుకొచ్చాను, టెస్టులు చేయించడానికి అంటాడు. ఈ లోపు ఘన వచ్చి నువ్వెవరవే చేయించడానికి అంటే, నేను ఎవరినో తెలియదా నీకు, నేను ఎవరినో తెలియకుండా ఇంట్లోకి రానిస్తున్నారా అని అంటది. ఏంటి ఇప్పుడు ఏంటి నీ గోల అని చెప్పి అంటది ఘన అమ్మ. అంటే నేను టెస్టులు చేయించాను, మా నాన్నకు వైద్యం అందుతుందో లేదో, ఏం మేమెందుకు చెయ్యం, మా ఆయనకి మేమెందుకు వైద్యం చేయించం, మెరుగైన వైద్యమే చేయిస్తున్నాం. సరే ఇప్పుడు నువ్వు డాక్టర్ని లోపల తీసుకెళ్ళాలంటే ఒక కండిషన్, మీ నాన్న టెస్టులు చేయించాలంటే ఒక కండిషన్, ఆయనకి వైద్యం సరైన వైద్యం అందుతుంది అని అంటే కనుక మీరు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవాలి, ఈ ఊరు నుండే బయటికి వెళ్ళిపోవాలి అని కండిషన్ పెడుతుంది. సరే మీ కండిషన్కి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి డాక్టర్ గారిని లోపలికి వెళ్ళి టెస్టులు చేయించండి, నేను మీకు కూడా వచ్చాను అనుకో నేనే చెప్పించాను, తప్పుడుగా చెప్పించాను అని అంటారు అని బయటే ప్రేరణ ఉంటుంది. డాక్టర్ లోపలికి వెళ్ళి టెస్టులు చేస్తాడు. ఈ లోపు మందులన్నీ చూసేసి బయటకు వచ్చేస్తాడు. ఏమైంది డాక్టర్ గారు అని ప్రేరణ అడుగుతుంది. ఏం మాట్లాడు. ఈ లోపు ఘన వాళ్ళమ్మ ఏముంది, వైద్యం బాగా జరుగుతుందని చెప్తున్నాడు, ఇంకేం చెప్తాడు అందులో, వైద్యం బాగా జరగకపోతే చెప్తాడు. సరే మన కండిషన్ ప్రకారంగా ఈ ఊరు నుండి మీ ఫ్యామిలీ వెళ్ళిపోవాలి అని అంటది ఘన వాళ్ళమ్మ. మీరు ఆగండి అని చెప్పి ఏమైంది డాక్టర్ అని అడిగితే ఎలా చెప్పాలో ఏం చెప్పాలో అర్థం కావట్లేదమ్మా, మీ నాన్నగారికి 2 నెలల నుండి జబ్బుకి నయమయ్యే మందు ఇవ్వట్లేదు, ట్రీట్మెంట్ జరగట్లేదు, బలం మందులే ఇస్తున్నారు, అంటే ఆయన బతకటం కోసమే ఇస్తున్నారు అని అన్నప్పటికీ షాక్ అయిపోతుంది ఘన వాళ్ళమ్మ. ఎందుకంటే ఘన వాళ్ళ అమ్మకి చెప్పకుండా ప్రేరణ వాళ్ళ మీద కోపంతో ఘన ట్రీట్మెంట్ సరైన ట్రీట్మెంట్ వాళ్ళ నాన్నకు అందివ్వట్లేదన్నమాట. ఇది ప్రేరణ ద్వారా ఘన వాళ్ళ అమ్మకు తెలిసినప్పటికీ షాక్లో ఉంటుంది ఘన వాళ్ళ అమ్మ. అంతే ఫ్రెండ్స్.